వాళ్ళన్నా welcome to village Harathi Vlogs. ఇంక మార్నింగ్ మన కెమెరామ్యాన్ మ్యారేజ్ అయితే అయ్యింది కాబట్టి ఇంక ఈవినింగ్ అయితే మేము మరవలకైతే స్టార్ట్ వెళ్ళిపోయామన్నమాట. మా సైడ్ అయితే మేము మరవలు అంటాము, మీ సైడ్ ఏమంటారు వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఏంటండి మన ఫాలోవర్స్ ఎంతమంది అయిపోయారు, ఎక్కడ చూసినా ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారంటే అంత బాగా సపోర్ట్ చేస్తున్నారు అనమాట. వెళ్ళే దారిలో కూడా చాలా బాగా పలకరిస్తున్నారు అనమాట. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన డైలాగ్ అయితే ఎక్కడ చూసినా చంపేస్తున్నారు అనమాట. ఇంకా కెమెరామ్యాన్ అయితే మీతో ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాడు, ఏం చెప్తాడో వినండి మీరు కూడా.
ఇప్పుడైతే మన కెమెరామ్యాన్ మీతో మాట్లాడతాడంటే వినండి గాయస్.
హాయ్ గాయ్స్, ఇష్యూ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.
మన కెమెరామ్యాన్ చెప్పిన డైలాగ్ మీకు అర్థం కాకపోతే నీ విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అని అయితే చెప్పాడనమాట. మన కెమెరామ్యాన్ కొంచెం తొందర తొందరగా అయితే చెప్పాడు, మీకు అర్థం కాదు కాబట్టి నేను మళ్ళీ డబ్బింగ్ అయితే ఇస్తాను అనమాట. ఓకే గాయస్, ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.